Harish Rao గారు, మీరు కృష్ణా జలాల గురించి ఈరోజు అన్యాయం జరుగుతుందని మాట్లాడటం చూస్తే నాకే కాదు తెలంగాణ ప్రజలకు కూడా నవ్వు వస్తుంది. ఎందుకంటే మీరు మొట్టమొదటిసారిగా అధికారం వచ్చిన తర్వాత పాలమూరు ప్రాజెక్టుకు పునాది రాళ్ళు లేచి దాని గురించి పదేళ్లు పట్టించుకొని మీరు అపెక్స్ మీటింగ్లో ఆ రోజు కృష్ణా జలాల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఆ రోజు గెజెట్ రిలీజ్ చేస్తే దాన్ని వ్యతిరేకించని మీరు అపెక్స్ మీటింగ్ ఒకసారి పెడితే అసలు అటెండ్ కూడా కానటువంటి మీరు గోదావరి జలాలను తీసుకుపోయి రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని చెప్పి మీ మామగారు పోయి రోజా గారి ఇంటి దగ్గర కూర్చొని చేపల పులుసు తిని ముచ్చట చెప్పొచ్చిన మీరు ఒక్క చుక్క నీరు కూడా వదిలిపెట్టనని రెండు వేల ఐదులో ఉద్యమం సమయంలో మాట్లాడిన నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత పోతిరెడ్డి పాడుకు ఎనిమిది టీఎంసీల నీళ్లు పోతుంటే కూడా నిమ్మకు నీరెత్తినటువంటి ఒక్కరోజు మాట్లాడినటువంటి మాట్లాడకుండా ఉన్నటువంటి నువ్వు ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత అదే పాత ముచ్చట్లు చెప్పుకుంటా రెండు వేల ఇరవై ఒకటిలో కృష్ణా జలాల మీద డిస్కషన్ జరిగితే అపెక్స్ మీటింగ్లో కృష్ణా జలాల మీద ఉన్న ప్రాజెక్టులు అన్నిటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోకి మీ మామగారే ఒప్పుకోరు. మరి ఆ రోజు మాట్లాడలేదు. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కృష్ణా జలాలకు, ఐదు వందల చిల్లర టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినప్పుడు మరి ఆ రోజు ఎందుకు డిస్కస్ చేయలేదు మీరు? ఆ రోజు ఆ రోజు నిలదీయాల్సింది మీరే కదా. ఆ రోజు నిలదీయకుండా ఈ రోజు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టుగా తెలంగాణ ప్రజల ముందు మాట్లాడితే కృష్ణా జలాల మీద ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు అని మీకు తెలియజేస్తున్నాను హరీష్ రావు గారు. దయచేసి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు తెలంగాణ ప్రజలు పదేళ్ళు అవకాశం ఇచ్చిర్రు. మీకు రెండు వేల ఉన్న చిత్తశుద్ధి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా లేదు. మీ ఒక్క ప్రయోజనాలు మీకు పక్క రాష్ట్రంతో చేస్తున్న వ్యాపారాల మీద ఇంట్రెస్ట్ ఉందే తప్ప మీకు అసలు తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం గురించి మీకు ఆలోచన లేదు. ఈ జలాల గురించి, ఇక్కడ ఉన్నటువంటి నీళ్ల గురించి మీకు ఆలోచన ఉంటే ఆ రోజే చాలా పకడ్బందీగా మనం సేఫ్ అయిపోయేటోళ్ళము. కానీ అటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కేవలం రాజకీయాలు, విషపూరితమైన ప్రచారం చేయడానికే మీరు మాట్లాడుతున్నట్టుంది. కానీ ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీరు మీరు చేసినటువంటి బాధ్యతలు మీరు సక్రమంగా నెరవేర్చకుండా కాళేశ్వరం కట్టి లక్ష కోట్లు పెడితే ఇవాళ ఒక్క ఆయకట్టు కూడా దాని కింద నీళ్లు ప్రవహించే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు చేసిన దౌర్భాగ్య పాలన ఒక కాళేశ్వరంలోనే అర్థమవుతుంది. ఇక మీరు తెలంగాణ ప్రజల ముందు వచ్చి మీ బుర్ర కథలు, పిట్ట కథలు చెప్తే ఇదే పరిస్థితులు ఎవరు లేరు హరీష్ రావు గారు. హరీష్ రావు గారు, మీరు కృష్ణా జలాల గురించి ఈరోజు అన్యాయం జరుగుతుందని మాట్లాడటం చూస్తే నాకే కాదు తెలంగాణ ప్రజలకు కూడా నవ్వు వస్తుంది. ఎందుకంటే మీరు మొట్టమొదటిసారిగా అధికారం వచ్చిన తర్వాత పాలమూరు ప్రాజెక్టుకు పునాది రాళ్ళు లేచి దాని గురించి పదేళ్లు పట్టించుకొని మీరు అపెక్స్ మీటింగ్లో ఆ రోజు కృష్ణా జలాల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఆ రోజు గెజెట్ రిలీజ్ చేస్తే దాన్ని వ్యతిరేకించని మీరు అపెక్స్ మీటింగ్ ఒకసారి పెడితే అసలు అటెండ్ కూడా కానటువంటి మీరు గోదావరి జలాలను తీసుకుపోయి రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని చెప్పి మీ మామగారు పోయి రోజా గారి ఇంటి దగ్గర కూర్చొని చేపల పులుసు తిని ముచ్చట చెప్పొచ్చిన మీరు ఒక్క చుక్క నీరు కూడా వదిలిపెట్టనని రెండు వేల ఐదులో ఉద్యమం సమయంలో మాట్లాడిన నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత పోతిరెడ్డి ప్రాడుకు ఎనిమిది టీఎంసీల నీళ్లు పోతుంటే కూడా నిమ్మకు నీరెత్తినటువంటి ఒక్కరోజు మాట్లాడినటువంటి మాట్లాడకుండా ఉన్నటువంటి నువ్వు ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత అదే పాత ముచ్చట్లు చెప్పుకుంటా రెండు వేల ఇరవై ఒకటిలో కృష్ణా జలాల మీద డిస్కషన్ జరిగితే అపెక్స్ మీటింగ్లో కృష్ణా జలాల మీద ఉన్న ప్రాజెక్టులు అన్నిటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోకి మీ మామగారే ఒప్పుకోరు. మరి ఆ రోజు మాట్లాడలేదు. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కృష్ణా జిల్లాలకు, ఐదు వందల చిల్లర టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినప్పుడు మరి ఆ రోజు ఎందుకు డిస్కస్ చేయలేదు మీరు? ఆ రోజు ఆ రోజు నిలదీయాల్సింది మీరే కదా. ఆ రోజు నిలదీయకుండా ఈ రోజు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టుగా తెలంగాణ ప్రజల ముందు మాట్లాడితే కృష్ణా జలాల మీద ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు అని మీకు తెలియజేస్తున్నాను హరీష్ రావు గారు. దయచేసి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు తెలంగాణ ప్రజలు పదేళ్ళు అవకాశం ఇచ్చిర్రు. మీకు రెండు వేల ఉన్న చిత్తశుద్ధి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా లేదు. మీ ఒక్క ప్రయోజనాలు మీకు పక్క రాష్ట్రంతో చేస్తున్న వ్యాపారాల మీద ఇంట్రెస్ట్ ఉందే తప్ప మీకు అసలు తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం గురించి మీకు ఆలోచన లేదు. ఈ జలాల గురించి, ఇక్కడ ఉన్నటువంటి నీళ్ల గురించి మీకు ఆలోచన ఉంటే ఆ రోజే చాలా పకడ్బందీగా మనం సేఫ్ అయిపోయేటోళ్ళము. కానీ అటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కేవలం రాజకీయాలు, విషపూరితమైన ప్రచారం చేయడానికే మీరు మాట్లాడుతున్నట్టుంది. కానీ ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీరు మీరు చేసినటువంటి బాధ్యతలు మీరు సక్రమంగా నెరవేర్చకుండా కాళేశ్వరం కట్టి లక్ష కోట్లు పెడితే ఇవాళ ఒక్క ఆయకట్టు కూడా దాని కింద నీళ్లు ప్రవహించే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు చేసిన దౌర్భాగ్య పాలన ఒక కాళేశ్వరంలోనే అర్థమవుతుంది. ఇక మీరు తెలంగాణ ప్రజల ముందు వచ్చి మీ బుర్ర కథలు, పిట్ట కథలు చెప్తే ఇదే పరిస్థితులు ఎవరు లేరు హరీష్ రావు గారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.